హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఏంటి స్పెషల్స్ ఈరోజు చెప్పండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం, ఓకేనా? కళాయి పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేపుతున్నాను. ఆనియన్స్ కొంచెం రెడ్గా వేగాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఈ టమాటా కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్, ఓకేనా? టమాటా కూడా మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. ఒక 1 మినిట్ కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు అందులోనే ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న పచ్చిశనగపప్పు వేస్తున్నాం. వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్, అలాగే కారం, కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మరి శనగపప్పు ఉడకాలి కదా, రొయ్యలు త్వరగానే ఉడికిపోతాయి కానీ శనగపప్పు కొంచెం ఉడకాలి.
ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అయిపోయింది కర్రీ. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఓవర్. ఒకసారి ట్రై చేయండి కర్రీ ఇలా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీగా ఎంజాయ్ చేయండి సండే అందరూ ఫ్యామిలీతోని. ఉంటా మరి, బాయ్ బాయ్.